అబ్బా! ఎన్నాళ్ళయిందండి జాంకాయలు ఉప్పు కారం పెట్టి తింటుంటే అబ్బబ్బబ్బా! ఎంత బాగుందంటే కారం కారంగా చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే నిన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ జాంకాయలు అబ్బాయి వచ్చాడు. జాంకాయలు అయితే కొంది పెద్దమ్మ.
ఇందా మూడొక ఐదు ఎత్తాను రా అమ్మ. మరి అన్ని మేళ్ళు తీకు.
ఇది మేలు తీలే.
ఇదిగో ఇదిగో నేను తీసే
అంత పచ్చికాయ తినలే.
దీని పీక కోసే.
వద్దండి, ఇదిగో అక్కడ ఎట్టండి, ఆవిడ ఒకటి తీసుకోండి.
నువ్వు అంత మంచిగా ఏరుకుని మూడు కాయలు అంటే ఎలాగ?
అయ్య బాబు, ఏవో మంచికాయలు అయిపోయినాయి.
ఈ
అమ్మాయి మా చెట్టును ఇప్పుడు దాకా రాలి అయిపో.
అయ్యి అయ్యి బాబాయ్, లక్ష రూపాయలు ఇటుకొన్నానమ్మా నేను.
తోట వీటి పేరు ఏంటయ్యా?
కానీ ఇక్కడ దీని పీక కోసా కూడా ఎవరికొకరికి ఇమ్మని చెప్తున్నా.
దొరికి ఏమవుతాడు?
ఏ
రాజారం వాళ్ళు దొరికి
రాజారం వాళ్ళు దుర్గయ్య. వాళ్ళ ఇంటి పేరేంటి?
కావ వీటి పేరేదో ఉంది. గేదెలు మేపుతాడు చూడు, మళ్ళీ అమ్మలేదు.
కంకిపాటి దుర్గయ్య.
కంకిపట్టాడు. దాంట్లో ఇది లేదు నీకు, చించాయి కొత్త వ్యాపారం అనుకుంటా.
కొత్త కొత్త కనుక లేకపోతే ఈ కాయలు మూడు కాయలు ఇస్తే సాయంత్రం కల్లా పెళ్ళం ఇంటికి రాలేదు. పైకి ఎలా ఆధారం.
అయ్యో మాసం కూర వచ్చేసింది నాయన.
మొత్తానికైతే మూడు కాయలు పది రూపాయలకి తీసేసుకున్నామండి. తీసేసుకుని ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. చూసారా, ఉప్పు కారం అయితే భలే పట్టింది. ఇప్పుడు ఒక్క బయట తీసుకున్నా చాలా బాగుంటుందండి. నేను కాయ ముక్క కొరికానంటే కాయ అయితే చాలా గట్టిగా ఉంది, కానీ పళ్ళకి కొంచెం పని పెట్టాలి. ఇలా తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా చిన్నతనంలో ఇలా జాంకాయలు కొనుక్కుని తినేదానండి. అప్పుడైతే బియ్యం పోసేదని, ఇప్పుడు డబ్బులు కొనుక్కుందామన్నా ఎక్కడ దొరకట్లేదు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయితే దొరికినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.